Hi, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడైతే మనం ఇండియా నుంచి వచ్చిన పార్సిల్ ఏమున్నాయి, ఎలా వచ్చాయో తెలుసుకుందాం. ఫస్ట్ ఐటమ్ ఇదైతే ఇంటి నుంచి ప్రతి ఒక్కరూ తెప్పించుకునేదే. అదేంటో గెస్ చేయండి చూద్దాం. అందరికీ తెలిసిందే, అవేనండి పచ్చళ్ళు. ఇంటి నుంచి దూరంగా ఉన్న ప్రతి ఒక్కరికి కావాల్సినవి ఇవే కదా. పచ్చళ్ళు ఉంటే చాలు. ఏమేమి ఉన్నాయో ఓపెన్ చేసి చూసేద్దాం. త్రీ pickles ఒక దాంట్లోనే ఉన్నాయి. ఫస్ట్ పికిల్ వచ్చి గోంగూర, గోంగూర ఆవకాయ పికిల్. నెక్స్ట్ టైం పికిల్ చూసేద్దాం. ఈ పికిల్ ఏం పికిల్ ఇది తెలియట్లేదు నాకు. ఉసిరికాయ పికిల్ ఇది, ఉసిరికాయ పచ్చడి. నెక్స్ట్ పికిల్ వచ్చి ఆవకాయ, అందరికి ఇష్టమైన ఆవకాయ, కొత్త ఆవకాయ అంట. చూడాలి, స్మెల్ చూస్తేనే తినేయాలనిపిస్తుంది ఇప్పుడు. ఇంకా ఏమున్నాయో చూద్దాం. వచ్చి నెయ్యి, హోమ్ మేడ్ నెయ్యి ఇంటికాడ నుంచి తీసుకొచ్చింది, మన సొంతంగా తయారు చేసిన నెయ్యి అన్నమాట. ఇంటికాడ నుంచి వచ్చిన ఐటమ్స్ చూస్తుంటే ఆ థ్రిల్లే వేరబ్బా. ఫస్ట్ టైం నాకు ఇలా రావడం. నెక్స్ట్ ఎండుమిరపకాయలు. ఇక్కడ చాలా కాస్ట్ ఎక్కువ ఎండుమిరపకాయలు, అన్నీ కాస్ట్ ఎక్కువేలే. నెక్స్ట్ కారం, మీరు ఇంటికాడ ఆడిచ్చిందనమాట. ఇంకా వచ్చి ఏముంది, చింతపండు. కొన్నది అసలు బాగోదు కదా, ఇసుక తప్పితే ఏముండట్లే ఇక్కడ చింతపండులో. నెక్స్ట్ ఇంకా నాకు ఇష్టమైనవి జంతికలు. అవి ఎలా ఉన్నాయో, ఎప్పుడు అయిపోయినాయో, ఎలా ఉన్నాయో చూడాలి. ఇప్పుడు ఓపెన్ చేస్తే కానీ తెలియదు. ఓపెన్ చేద్దాం. మీరేమంటారు వీటిని? మేమైతే చక్కడాలు అంటాము. జంతికలు, చక్కడాలు, చిట్టి చిట్టి చక్కడాలు. మీరేమంటారు వీటిని? కామెంట్ చేసి చెప్పండి. ఎలా ఉన్నాయో చూడాలి టేస్ట్. నెక్స్ట్ కొబ్బరి బూరెలు ఓపెన్ చేసి చూద్దాం. వీటిని ఎలా తెప్పించుకున్నామో చెప్పలేదు కదా. ఇవి మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్ వైజాగ్ నుంచి వస్తే తను తీసుకొచ్చాడు. అమ్మ వాళ్ళు వైజాగ్ పంపించారు, అక్కడి నుంచి వచ్చాయి. కొబ్బరి బూరెలు కాదు, ఇవి అరిసెలు. నెక్స్ట్ ఇవి కూడా అరిసెలే. ఇంకా ఇంకేమున్నాయో చూద్దాం, ఓపెన్ చేద్దాం. ఇంకా ఇది చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ కలిపి ఒక దాంట్లో పెట్టి ప్యాక్ చేసేసారు. ఓపెన్ చేసేద్దాం. ఏంటి పైన రాశారు యాలకులు, అగరబత్తి పౌడర్స్ అని. ఏం పౌడర్స్, ఏమేం పౌడర్స్ ఉన్నాయో చూద్దాం.
వెయిట్ తెలియడం కోసం అనుకుంటా అన్నీ ఒక దాంట్లో పెట్టి పార్సిల్ చేసి ప్యాకింగ్ చేసి వాటి మీద వెయిట్ కూడా వేసారు. ఇవన్నీ కలిపి one K G twenty grams two hundred grams ఉన్నాయి అనుకుంటా. చూద్దాం ఏమున్నాయో. ఇదేంటి కారపొడి, అంటే కరివేపాకు పొడి, రైస్లో వేడి వేడి రైస్లో నెయ్యి వేసుకుని తినడానికి. నెక్స్ట్ ఇది హెన్నా పౌడర్, హెయిర్ పెట్టుకోవడం కోసం. ఇంకా నెక్స్ట్ చూ యాలక్కాయలు పైన రాశారు కదా, యాలక్కాయలు తెప్పించుకుని sweets లో వేసుకోవడానికి. నెక్స్ట్ జీలకర్ర. నెక్స్ట్ ఇదే powder, baking soda, baking powder తెప్పించు, బేకింగ్ సోడా. నెక్స్ట్ అగరబత్తి. అగరబత్తి కూడా తెప్పించుకుంటారా అంటే ఇక్కడ చాలా చిన్న చిన్నగా ఉన్నాయి, ఫాస్ట్గా అయిపోతుంది. అందుకే ఆమెకి అయితే బాగుంటుంది కదా, స్మెల్ బాగా వస్తుందని అక్కడి నుంచి తెప్పించుకున్నాను నేను. నెక్స్ట్ మీకు ఏ అగరబత్తి అంటే ఇష్టం? అమెరికా చాలా బాగుంటుంది కదా. ఇవి మా వాడి బట్టలు, యూనిఫామ్ తెప్పించిన ఇంటికాడ నుంచి తెప్పించుకున్నా. ఇక్కడ ఎంత బాగాలేదు, త్వరగా పాడైపోతున్నాయి అని ఇంటికాడ అక్కడ మనకి ఇండియాలో కొన్ని కుట్టించి పంపించారు. ఇవి ట్రెడిషనల్ డ్రెస్సెస్, స్కూల్లో ట్రెడిషనల్ పార్టీస్ చేస్తున్నారు, వాటి కోసం ట్రెడిషనల్ డ్రెస్సెస్. నెక్స్ట్ వచ్చి ఇంకా స్టేషనరీ, వాడి స్కూల్ స్టేషనరీ. మనకైతే స్టేషనరీ ఇంత అని అమౌంట్ కట్టించేసుకుని వాళ్ళు ఇస్తారు, ఇక్కడ అన్నీ మనమే పంపించాలి. నెక్స్ట్ స్పెట్స్, ఇక్కడ ఇవి లేకపోతే అసలు మనం బయటికి వెళ్ళలేకపోతున్నాం, ఎండ బాగా వేస్తుంది. ఓవరాల్గా ఇండియా నుంచి వచ్చినవి ఇవి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని qatar ప్లేసెస్ విశేషాలు తెలుసుకోవడానికి మన ఛానల్ subscribe చేసుకోండి. Please like and subscribe.